ప్రార్థన అంటే ఏంటి? దేవుడితో మాట్లాడడం, దేవుడు మనతో మాట్లాడడం, రెండు జరుగుతాయి ప్రార్థనలో. ప్రార్థన అనేది దేవుడితో మాట్లాడుతుంటాం, దేవుడు మనతో మాట్లాడుతుంటాం. మొట్టమొదటిగా దేవుడితో మనం మాట్లాడతాం. ఓకే, దేవుడు మనతో మాట్లాడుతున్నాడా లేదా అనేది అది సెకండరీ, అంటే మీకు తెలియాలి, అది ఆత్మ ద్వారా మీకు అర్థమవుతుంది. కనీసం మీరు దేవుడితో మాట్లాడుతున్నారు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది ప్రార్థన అనేది కదా. దేవుడితో మనం మాట్లాడుతున్నప్పుడు సిగ్గుపడాలా? దేవుడితో మనం మాట్లాడుతున్నప్పుడు భయపడతామా? మరి ఎందుకు సిగ్గుపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు? చాలామంది ఇప్పటికీ కూడా ఈవెన్ బాప్టిజం తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ప్రార్థన చేయమంటే సిగ్గుపడుతున్నారు. మరి ఎందుకు తీసుకున్నారు బాప్టిజం? ఎలా తీసుకున్నారు బాప్టిజం? బాప్టిజం తీసుకోవడం అంటే చచ్చి బ్రతకడం, పాత జీవితం నుంచి విడిచిపెట్టేసి క్రొత్త జీవితంలోకి రావడం. క్రొత్త జీవితంలోకి రావడం అంటే ఇప్పుడు చక్కటి వాక్యం ఉంటుంది, దేవుడు అంటే ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చిన కానీ పిరికితనం గల ఆత్మని ఇయ్యలేదంటాడు. క్రీస్తు ఆత్మ లేనివాడు వాడు ఆయన వాడు కాడంటాడు. అంటే క్రీస్తు ఆత్మను కలిగి ఉంటేనే బాప్టిజం తీసుకున్నట్లు లెక్క. చచ్చి బ్రతకడం అంటే ఏంటి? క్రీస్తుని ధరించుకోవడం. క్రీస్తుని ధరించుకోవడం అంటే క్రీస్తు ఆత్మను కలిగి ఉండడం. క్రీస్తు ఆత్మను కలిగి ఉండడం అంటే ఏంటి? పిరికితనం లేకుండా జీవించడం. ఇంద్రియ నిగ్రహాలంటే దేనికైనా సరే, కోపానికైనా నిగ్రహించుకోవాలి, ఆవేశానికైనా నిగ్రహించుకోవాలి, సిగ్గునైనా నిగ్రహించుకోవాలి, మొహమాటాన్ని నిగ్రహించుకోవాలి, అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం చూసేవారు, అది కరెక్ట్ లైఫ్ అంటే. మనకి చాలా ఇగుడు దిగుడుగా ఉంటాయి. అయితే ఆవేశపరులు ఎక్కువ ఉంటారు, లేకపోతే ఆవేశపరులు కాకుండా కూల్గా ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, వీళ్ళకి సిగ్గు ఎక్కువ, బాగా డెప్త్ సిగ్గు ఉంటుంది బాగా. కొంతమందికి సిగ్గు లేదు, మంచిగానే ఉంటారు, హ్యాపీగానే ఉంటారు, చక్కగా మంచి మొహమాట లేకుండా ఉంటారు, కానీ వాళ్ళకి ఆవేశం ఎక్కువ. సిగ్గుపడకుండా ఉండే వాళ్ళకి ఆవేశం ఎక్కువ, ఆవేశం తక్కువ ఉన్న వాళ్ళకి సిగ్గు ఎక్కువ. ఇలాగ ఏదో ఒకటి ఉంటాను ఉంటుంది మనకి. ఏదో ఒకటి అలా కాకుండా చక్కగా బ్యాలెన్స్గా వెళ్తాం చూసారా, అది నిజమైన క్రైస్తవ జీవితం అంటే. వాక్యాన్ని అనుసరించి జీవించడం అంటే అది కరెక్ట్ లైఫ్ అంటే.